నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ఇస్కాన్ టెంపుల్ నుంచి ప్రణవానంద ప్రభుజీ ఉన్నారు. వారు గోవర్ధన ఇకో విలేజ్ ఆశ్రమంలో సేవ చేస్తూ ఉంటారు. అలాగే వివిధ మాధ్యమాల్లో కృష్ణ తత్వం గురించి, భగవద్గీత, భాగవతం, రామాయణం గురించి ప్రవచనాలు ఇస్తూ ఉంటారు. వారు ప్రస్తుతం SumanTV స్టూడియోలో ఉన్నారు. వారితో మాట్లాడదాం. ప్రభుజీ నమస్కారం అండి.
హరే కృష్ణ. నమస్కారం అండి.
చాలా సంతోషం గురూజీ మీతో మాట్లాడడం. కృష్ణుడి గురించి ఇష్టం ఉండనిది ఎవరికి, ఏదో ఒకటి ఆ చిలిపితనం అన్నా, వారి రూపం అన్నా, ఇప్పటికీ ఇంకా మన ముందే ఉన్నారేమో, ఈ మధ్యలో మన మధ్యలోనే తిరిగారేమో అని చెప్పి ప్రతి ఒక్కరు ఆ ఫీల్ అవుతూ ఉంటారు. ఆ కృష్ణుడి గురించి ప్రతి ఒక్కటి కూడా అనిపిస్తూ ఉంటుంది. అలాంటి మీరు ఇంకా చాలా అదృష్టవంతులు, కృష్ణుడికి అతి దగ్గరగా ఉంటారేమో అని అనిపిస్తుంది చూస్తూ ఉంటే.
హరే కృష్ణ.
ముందుగా మీ పర్మిషన్ తోటి అంటే వివిధ మాధ్యమాల్లో మీరు చెప్పారు కృష్ణుడి గురించి ఎలా ఉంటారని చెప్పి. ఇప్పుడు నేను అడగదలుచుకున్నది, ప్రస్తుతం ఉన్న జనరేషన్ కృష్ణుడిని చూసి ఏం నేర్చుకోవాలి అని అంటే ఏం చెప్తారు?
హరే కృష్ణ అండి. మాకు కూడా ఎంతో సంతోషంగా ఉంది మీతో మాట్లాడటం ఈరోజు. భగవంతుడు యొక్క తత్వం ఎలాంటిది అని అంటే, ప్రతి ఒక్కళ్ళు కూడా ఎవరైనా సరే స్వామి దగ్గర నుంచి ఎన్నో విషయాలు నేర్చుకోగలుగుతారనమాట. ఈ ప్రజెంట్ జనరేషన్, ఇప్పుడు నా ఏజ్ వాళ్ళకి చెప్పాలి అని అంటే, కృష్ణుడు బృందావనంలో కొన్ని సంవత్సరాలు ఉన్నాక తిరిగి ద్వార మథురకు వస్తారనమాట. మథురకు వచ్చాక దేవకీదేవి వసుదేవులు అప్పుడు చెరసాలలో పెట్టేశారు కంసుడు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి వెంటనే వాళ్ళిద్దరికి ప్రణామం చేసి కృష్ణుడు అంటాడు, ఒక పిల్లవాడి బాధ్యత తల్లిదండ్రుల్ని బాగా చూసుకోవటం. కానీ నేను పుట్టంగానే బృందావనానికి వెళ్ళిపోయా, మిమ్మల్ని బాగా చూసుకోలేకపోయా, కానీ ఇప్పటి నుంచి నేను సంకల్పం చేసుకుంటా మీ ఇద్దరిని చాలా బాగా చూసుకుంటాను అని. అక్కడ చెప్తారు, తల్లిదండ్రుల్ని ఎవరైతే బాగా చూసుకోరో వాళ్ళంటి వాడు పుత్రుడు ఉన్నా సరే లేనట్టే అని చెప్తారనమాట. కాబట్టి కృష్ణుడు ప్రతి ఒక్కళ్ళని, తన స్నేహితులని ఏ విధంగా గౌరవించారు, సుధాముడు కుచేలుడు అని అంటాం మనం, ఆయన యొక్క రిలేషన్షిప్ ఎలా ఉండేది, దాంతోపాటు తల్లిదండ్రుల్ని, ఆయనని ప్రేమించిన వాళ్ళందరినీ ప్రేమించడమే కృష్ణుడికి తెలుసు. ప్రేమించని వాళ్ళని కూడా ప్రేమించడం కృష్ణుడికి తెలుసు అనమాట. కృష్ణుడు అని అంటే ప్రేమ. అందరినీ ప్రేమించండి, అందరినీ గౌరవించండి, ఇది భగవంతుడు నేర్పించేది.
అంటే ద్వేషించే వాళ్ళను కూడా ప్రేమించడం ఎలా, అది మాకు సాధ్యం కావట్లేదని చాలా మంది అడుగుతుంటారు. ఈవెన్ నేను కూడా అదే ప్రశ్న అడుగుతాను. మానవ మాత్రంగా ఇది మనకి కష్టం అనిపిస్తుంది. వాళ్ళు అంత మనల్ని ద్వేషిస్తున్నారే, మనం వారికి తిరిగి ప్రేమను ఎలా పంచటం?
కృష్ణుడు ఒకసారి బృందావనంలో ఆడుకుంటూ ఉంటారనమాట. ఎన్ని గేమ్స్ ఆడతారంటే కృష్ణుడు వాళ్ళ ఫ్రెండ్స్ తోటి, ఇప్పుడు మనం చూసిన అన్ని గేమ్స్ కృష్ణుడే స్టార్ట్ చేశారు.
<laughs> అవునా?
అయితే ఒకసారి చాలా ఆడి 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 అలసిపోయి ఒక చెట్టు కింద పడుకున్నారు. పడుకొని ఇలా పైకి చూసేసరికి పెద్ద చెట్టు చాలా నీడనిస్తుంది అనమాట. అప్పుడు కృష్ణుడు అన్నాడు, జీవితం యొక్క సాఫల్యం ఈ చెట్టులా అవ్వటము అని అంటాడు అనమాట.
అంటే ఎలా అంటారు?
అయితే ఎవరికి అర్థం కాదు, ఏంటి కృష్ణ నువ్వు చెప్పేది అని అంటే, చెట్టును చూడండి, రాయి వేసుకొని గట్టిగా కొట్టారనుకోండి, ఏం చేస్తుంది చెట్టు? వెంటనే ఫలాలు ఇస్తుంది కింద.
<laughs> హా.
చెట్టు యొక్క గుణం అది. చెట్టుని ఏం చేసినా సరే అది మాత్రం వేరే వాళ్ళకి మంచి చేయాలనే చూస్తుంది. ఎక్కడి నుంచి రూట్స్ నుంచి, మొదలు నుంచి తన యొక్క ఫలాల వరకు ప్రతి ఒక్కటి కూడా ప్రపంచానికి ఉపయోగపడే విధంగా చెట్టు ఉంటుంది.
హ్మ్. హ్మ్.
రూట్స్ని యూజ్ చేస్తాం మనం, కాండాన్ని యూజ్ చేస్తాం, ఆకులని యూజ్ చేస్తాం, ఫ్లవర్స్ని యూజ్ చేస్తాం, కాయల్ని యూజ్ చేస్తాం, ఫ్రూట్స్ని యూజ్ చేస్తాం,
ప్రతీది ఉపయోగం ఉంటుంది. ఏదో ఒక రకంగా అన్ని యూజ్ అవుతుంది.
అన్నీ.
అవును.
భగవంతుడు అంటారు కృష్ణుడు అక్కడ, జన్మం యొక్క సాఫల్యం ఏంటి అని అంటే ఈ చెట్టులా పరోపకారం చేయడం.
హ్మ్.
మన అని ఆలోచించదు చెట్టు. ఎవరు వచ్చి ఏం చేసినా సరే వాళ్ళకి ఏదో ఒకటి ఇచ్చిపోతుంది, ఎవరు ఏం చేయకపోయినా నీడనిస్తుంది.
హ్మ్. హ్మ్.
అది కృష్ణుడు నేర్పించేది.
హ్మ్.
మన జీవితం ఈ దేశానికి, సమాజానికి, దైవానికి సేవ చేయటంలో.
హ్మ్. అంటే
కానీ స్వార్థం అనేది పెరిగిపోయింది అనుకోండి, అప్పుడు then we cut off and మన కోసం నేను నాది అని ఆలోచిస్తాం.
హ్మ్.
కానీ మొత్తం వసుదైవ కుటుంబకం అనే భావన వచ్చింది అనుకోండి, అందరికీ సేవ చేసే అనే భావన వస్తుంది అనమాట.
హ్మ్. హ్మ్. ఖచ్చితంగా నేర్చుకోవాలి ఇప్పుడు జనరేషన్. ఇప్పుడంతా కూడా ఫాస్ట్ కల్చర్ అయిపోయిందండి. ఇన్స్టెంట్గా కావాలి, దేనికి ఓపిక ఉండట్లేదు మనుషులకి. అంటే అలా ఓపికగా ఉండడము ఎలా నేర్చుకోవాలి అంటే ఏం చెప్తారు? ఏదన్నా సాధించాలంటే దానికోసం పట్టుదలగా దీక్షణగా అలా ఉండాలి. అప్పటికప్పుడు రిజల్ట్ వచ్చేయాలని కోరుకుంటాం కదా, అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
మీకు ఒక విషయం చెప్తాను. శబరి గురించి మీరు అందరు వినే ఉంటారు కదా.
హా.
శబరి తన గురువుగారి ఆశ్రమానికి, మతంగ ఋషి ఆశ్రమానికి వచ్చినప్పుడు ఐదు సంవత్సరాలు వాళ్ళ గురువుగారు అన్నారు, రామ లక్ష్మణులు ఇద్దరు వస్తారు, వాళ్ళిద్దరికి నువ్వు సేవ చేసి తర్వాత వైకుంఠానికి రా, మేమందరం ఇప్పుడు బయలుదేరుతున్నాం వైకుంఠానికి అన్నారు.
హా. హా. హ్మ్.
సరే గురువు గారు అని ప్రణామం చేసింది శబరి.
హ్మ్.
ప్రతిరోజు ప్రొద్దున లేవంగానే ఆశ్రమాన్ని క్లీన్ చేసి చక్కగా పేడతో అలికి ముగ్గు వేసి ధూపం పెట్టి రామలక్ష్మణులు ఇద్దరికి కూడా హారం తయారు చేసి దాని తర్వాత పళ్ళని తీసుకొచ్చి కూర్చునేదనమాట.
హ్మ్. హ్మ్. హా.
ప్రతిరోజు చేసింది. ఎప్పటి వరకు చేసిందో తెలుసా? తొంభై సంవత్సరాలు పైబడిన వయసులో రామలక్ష్మణులు ఇద్దరు వచ్చారు.
అమ్మో
కానీ ఒక్క రోజు కూడా నేను ఇప్పుడు ఆఫ్ తీసుకుంటా, నాకు చేతనవ్వట్లేదు, ఈరోజు వస్తా, ఇన్ని రోజులు రాలేదు కదా, రేపు వస్తారో లేదో ఏం తెలుసు, వచ్చినప్పుడు చూసుకుందాం అని అనుకోలేదు.
అని అనుకోలేదు.
ఐదు సంవత్సరాల నుంచి తొంభై సంవత్సరాలు దాటేంత వరకు అదే విధంగా సేవ చేసింది.
ఆహా. అమ్మో. హ్మ్.
ఎందుకనంటే తన గురువు గారు చెప్పారు కాబట్టి భగవంతుడు తప్పకుండా వస్తాడు.
హ్మ్.
అందుకే మన శాస్త్రం చెప్తుంది, ఉత్సాహాత్ నిశ్చయాత్ ధైర్యాత్. ఎంత ఉత్సాహం ఉంటుందో మనకి అంత ఓపికతో కూడా ఉండాలి.
హ్మ్.
ఇప్పుడు చూడండి, ఒక చిన్న విత్తనాన్ని నాటారు, నీళ్లు పోసారు, రేపొద్దున్న నాకు జామకాయ ఏది అని అంటే వస్తుందా?
హ్మ్. <chuckles> దానికంటూ కొంత సమయం ఉంటుంది.
కొన్ని కొన్నిసార్లు ఒక జనరేషన్ నాటితే నెక్స్ట్ జనరేషన్కి వస్తుంది.
అవునండి.
కాబట్టి ఓపిక ఓపిక అన్నిటికంటే ముఖ్యం అన్నమాట. ఎంత మనకు ఉత్సాహం ఉంటుందో అంత ఓపిక మనకు కావాలి.
ఈ రెండు ఉన్నప్పుడే భగవంతుడి యొక్క కృప మనకు లభిస్తుంది అనమాట. అందుకే ఈ రెండు చాలా ముఖ్యం, అటు ఉత్సాహంతో ఉండటం, ఓపికతో ఉండటం.
చిన్న చిన్న వాటికే ఈ రోజుల్లో చూస్తున్నాం కదా, నిరుత్సాహపడిపోవడం, ప్రాణాలు తీసుకునేదాకా వెళ్ళిపోతున్నారు. అవి ఎంత ఘోరంగా ఉన్నాయంటే ఆ కారణాలు వినే వాళ్ళకి చాలా సిల్లిగా అనిపిస్తున్నాయండి. సెల్ ఫోన్ పోయిందనో కొంత భాగం అవి చాలా అంటే ఇరవై వేలు ముప్పై వేలు అప్పుల పాలైపోయామనో, నలుగురు ఇలా నానా మాటలు అంటున్నారనో, చిన్న చిన్న వాటికో ఉన్న వస్తువులేవో పోగొట్టుకున్నామనో, ఒక అమ్మాయో లేకపోతే ప్రేమలో విఫలమయ్యామనో, ఇలా వివిధ కారణాల వల్ల ఏకంగా ప్రాణాలే తీసేసుకుంటున్నారు. అలాంటి వారికి మీరు ఇచ్చేటువంటి సందేశం?
మాకు కనీసం వారంలో మూడు నాలుగు ఫోన్స్ వస్తాయండి. సూసైడ్ చేసుకోవాలనే ఆలోచన వస్తుంది ప్రభుజీ, ఏం చేయమంటారు అంటే మేము అడుగుతాం, అసలు ఎందుకు మీరు ఇలా అనుకుంటున్నారు అని అంటే వాళ్ళు చెప్పే రీజన్స్ విన్నామనుకోండి, ఈ ప్రపంచంలో అన్నిటికంటే పెద్ద ప్రాబ్లం ఏంటో తెలుసా?
అయ్యో.
నాకే అన్ని కష్టాలు ఉన్నాయి అనుకోవటం. నిజంగా కష్టాలు ఉన్నవాడిని చూస్తే వాళ్ళు ఎంత ఎన్ని కష్టాలున్నా సరే ఎంత బాగా ఆనందంగా ఉన్నారో. అందుకే మనం సమాజాన్ని చూడాలి. నాకు చాలామంది తెలుసండి, వాళ్ళు ఉండే కుటుంబ పరిస్థితులు కానీ, వాళ్ళకుండే ఆరోగ్య పరిస్థితులు కానీ. ఒకసారి మాకు ఫోన్ చేశారు ఒక ఆయన. ఫోన్ చేసి, ప్రభుజీ ఆవిడ అంత భక్తి చేస్తారు, ఆవిడికి మాత్రం మొత్తం అసలు శరీరం లేవట్లేదు, మీరు ఒకసారి మాట్లాడండి వాళ్ళతో, చాలా బాధగా ఉంది, కృష్ణుడు ఎందుకు అలా చేస్తున్నాడు అని అన్నారనమాట. నేను ఆవిడకి ఫోన్ చేశాను, అమ్మా మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి, మీ ఆరోగ్యం బాగుండాలి అని భగవంతుడికి ప్రార్థన చేస్తున్నా అంటే, ప్రభుజీ ఆరోగ్యం కోసం ప్రార్థన చేయకండి ప్రభుజీ, ఈ శరీరం ఈరోజు ఉంటుంది రేపు పోతుంది, నేను ఎలా ఉన్నా సరే కృష్ణుని గుర్తుపెట్టుకోవాలి అని ప్రార్థన చేయండి మీరు అని.
<laughs> బా
తొంభై సంవత్సరాలు పైబడింది ఆవిడికి. ఆవిడ అంటుంది, ప్రభుజీ ఆరోగ్యం నా కర్మ అనుసారంగా ఏదో ఒకటి జరుగుతూనే ఉంటుంది, కానీ నేను మాత్రం కృష్ణుణ్ణి మర్చిపోకూడదు, ఇది నాకు కావాల్సిన కోరిక అని. ఇదండి మనకు కావాల్సింది.
దండం పెట్టాలి నిజంగా.
కాబట్టి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. ఈ ప్రపంచాన్ని కృష్ణుడు ఏమని డెఫినేషన్ ఇచ్చారో తెలుసా అండి భగవద్గీతలో? దుఃఖాలయం అశాశ్వతం అని పేరు పెట్టారు.
అంటే
పుస్తకాలయం అని అంటే ఏం దొరుకుతుంది అక్కడ?
పుస్తకాలు దొరుకుతాయి.
పుస్తకాలు దొరుకుతాయి, అవునా? ఈ ప్రపంచానికి కృష్ణుడు పెట్టిన పేరు దుఃఖ ఆలయం, అంటే దుఃఖాలు దొరుకుతాయి.
అవును. అంటే ఇక్కడ అన్ని దుఃఖాలే ఉంటాయా?
కాబట్టి మన తప్పు ఈ దుఃఖాలయంలో సుఖం వెతుకుతాం అనమాట.
మరి ఎలా స్వామి సంతోషంగా ఉండడం ఎలా?
సంతోషణ స్వాంతనతో వస్తుంది. మీకు ఎంత ఉంది అని కాదు, మీ యొక్క భావన ప్రపంచాన్ని, మీ జీవితాన్ని ఏ విధంగా మీరు చూసుకుంటున్నారు, దాంట్లో నిజమైన సుఖం ఉందన్నమాట. కాబట్టి ఈ ప్రపంచం దుఃఖాలయం అశాశ్వతమే, మన దగ్గర ఉన్న సుఖం కూడా అశాశ్వతం.
ఏదైనా సరే పోతుంది, అంతే కదండి.
ఖచ్చితంగా పోతుంది, ఒకటి వెంట ఒకటి.
కాబట్టి మనం శాశ్వతమైన ఆనందాన్ని వెతకాలి ఈ ప్రపంచంలో. అది ఎందులో వస్తుంది?
హ్మ్.
ధర్మాన్ని ఆచరించటంలో, సేవలో అది నిజమైన సుఖము అనేది ఉంటుందన్నమాట.
హ్మ్. హ్మ్. ఆ, ఓకే.
మీకు చిన్న కథ చెప్పనా?
ఆ, చెప్పండి.
ఒక గురువు గారికి ఇద్దరు శిష్యులు ఉన్నారనమాట.
ఆ.
ఆ ఇద్దరు శిష్యుల దగ్గరికి వెళ్ళి పదివేలు పదివేలు ఇస్తారు.
హ్మ్.
ఇచ్చి రెండు గదులు ఉన్నాయి, రేపు ప్రొద్దున కల్లా ఈ రెండు గదుల్ని మొత్తం నింపేసేయండి అని చెప్తారనమాట.
హ్మ్. హ్మ్.
సరే అని మొదటి శిష్యుడు పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ వెళ్ళి పదివేలతో ఇంత పెద్ద రూమ్ ఎలా నింపాలి అని చూశాడు.
హ్మ్.
చాలా కాస్ట్లీ ఐటమ్స్ కొంటే అవ్వదు, చెత్త చెదారం ఏది దొరుకుతుంది ట్రాష్ అన్నీ తెచ్చుకొచ్చి మొత్తం నింపడానికి ప్రయత్నం చేశారు.
ఆ.
అయినా సరే సగం ఖాళీగానే ఉందన్నమాట. అయితే రెండో శిష్యుడు కేవలం పది రూపాయలు ఖర్చు పెట్టాడండి.
హ్మ్.
నెక్స్ట్ డే ప్రొద్దున ఆ గురువు గారు వచ్చారు. ఫస్ట్ శిష్యుడి యొక్క డోర్ తెరిచి చూడంగానే మొత్తం చెత్త చెదారం అన్నిటితో నింపేసింది. కానీ మొత్తం పదివేల రూపాయలు ఖర్చు పెట్టేశారు, సగం రూమ్ మాత్రమే నిండుంది.
ఆ. ఆ.
రెండవ శిష్యుడి యొక్క తలుపు తీయంగానే ఆయన ఫస్టే చెప్పేశారు, అయ్యా నేను కేవలం పది రూపాయలే ఖర్చు పెట్టాను, మిగతావి గురువు చేతిలో పెట్టి.
హ్మ్. హ్మ్.
లోపల డోర్ తీసి చూడంగానే ఏముందో తెలుసా అండి, ఒక చిన్న దీపం పెట్టారు, కొద్దిగా ధూపం పెట్టారు.
హ్మ్. ఆ.
ఆ రూమ్ అంతా దీపపు కాంతితో నిండిపోయింది, ధూపం యొక్క సువాసనతో నిండిపోయింది.
<laughs> హా.
మన జీవితంలో మనం చేయాల్సింది జ్ఞానం అనే దీపం, సేవ అనే ధూపం, ఆ పరిమళంతో మనం నింపేసుకోవాలి.
హ్మ్. ఆ శిష్యుడి ఆలోచన ఎంత చక్కగా ఉందో చూడండి.
ఇది కానీ మనం చేయగలిగితే జ్ఞానము, సేవ, ఎప్పుడు నేను సుఖంగా ఉండాలి, నాకు కావాలి అని కాకుండా నేను ఎంతగా ఈ ప్రపంచానికి ఇవ్వగలుగుతాను, నేను ఈ దేశానికి ఎంత ఇవ్వగలుగుతాను, ఈ సమాజానికి నేనేమో చేయగలుగుతాను అని ఆలోచించిన వాడు ఎప్పటికీ కూడా దుఃఖపడడు.
హ్మ్. హ్మ్. చాలా చక్కగా వివరించారు ప్రభుజీ.
హరే కృష్ణ, హరే కృష్ణ అండి, చాలా ధన్యవాదాలు.
నమస్తే.